హాయ్ అండి, అందరికీ Naku Vandatam Vachandi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో instant mini idli ఎలా చేసుకోవాలో చూపిపోతున్నానండి. వీటిని ప్రిపేర్ చేసుకోవడానికి మనకు ఇడ్లీ పిండి కానీ దోశ పిండి ఏది అవసరం లేదు. ఇన్స్టెంట్గా నిమిషాల్లో సాఫ్ట్ సాఫ్ట్ చిట్టి ఇడ్లీలు అయితే మనకి రెడీ అయిపోతాయి. అదేవిధంగా వీటికి కొంచెం మసాలా టచ్ ఇచ్చి ఇంకాస్త టేస్టీగా ఎలా చేసుకోవాలో కూడా డీటెయిల్గా చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి, సింపుల్ ప్రాసెస్ కూడా. ఫస్ట్ అయితే బౌల్లోకి ఒక కప్పు వరకు పల్సటి అటుకుల్ని తీసుకోండి. ఇప్పుడు ఈ అటుకుల్లోకి మనం వాటర్ పోసి ఒక 2-3 సార్లు చక్కగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత ఇందులోని ఎక్సెస్ వాటర్ ఏమీ లేకుండా వాటర్ అంతా వంపేసి వీటిని మనం తీసుకోవాలి. వీటిని నానబెట్టాల్సిన అవసరం అయితే లేదండి, జస్ట్ కడిగినట్లయితే సరిపోతుంది. ఇప్పుడు మనం అటుకులు తీసుకున్న కప్పుతోనే 3/4 కప్పు వరకు సన్న రవ్వ తీసుకోవాలి. పల్సటి రవ్వ ఉంటుంది కదండి, బొంబే రవ్వ, అది తీసుకోవాలి. అలాగే రవ్వకి ఈక్వల్ క్వాంటిటీలో పెరుగు, 3/4 కప్పు పెరుగు. వీటిని యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అటుకులు 1 కప్పు, రవ్వ ప్లస్ పెరుగు అనేది 3/4 కప్పు. వీటిని కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు నానడానికి పక్కన పెట్టేసేయండి. 10 నిమిషాల తర్వాత దీన్ని ఒకసారి చేత్తోనే మనం నలుపుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేటప్పుడే మొత్తం పిండి అంతా సాఫ్ట్గా అయిపోతుంది. మనకు కొంచెం చపాతీ పిండి కంటే కూడా సాఫ్ట్గా పొడి పొడిగా ఉంటుంది. దీన్ని కొంచెం మసాలాగా స్పైసీగా చేసుకోవడానికి ఒక half table spoon chilli flakes, కొన్ని కొత్తిమీర రెమ్మలు సన్న సన్న ముక్కలుగా తరిగి యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసేసి, ఇందులో చిల్లీ ఫ్లేక్స్ కానీ కొత్తిమీర యాడ్ చేయడం అనేది కంప్లీట్గా ఆప్షనల్. మీరు ఒట్టి సాల్ట్ అయినా యాడ్ చేసి ప్రిపేర్ చేసుకోవచ్చు. చిల్లీ ఫ్లేక్స్ కనుక లేకపోతే జస్ట్ ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, వాటిని మిక్సీలో పల్స్ మోడ్లో 1-2 పల్స్ ఇవ్వండి, చిల్లీ ఫ్లేక్స్ రెడీ అయిపోతాయి. ఈ విధంగా రెడీ చేసుకున్న పిండిని రౌండ్గా రుద్దేసి జస్ట్ అలా ఒత్తితే చాలు, mini idli షేప్లోకి వచ్చేస్తాయి. ఇదే విధంగా మనం అన్నిటినీ ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇప్పుడు నార్మల్ idli ప్లేట్ తీసేసుకుని కాస్త లైట్గా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న చిటి చిటి ఇడ్లీని ప్లేట్కి ఎన్నైతే పడతాయో అన్ని పెట్టేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో బాగా వాటర్ని బాయిల్ చేసి స్టీమ్ రావడం స్టార్ట్ అవుతుంది కదా, ఆ స్టేజ్లో ఈ ప్లేట్ని పెట్టేసి జస్ట్ మనం ఇడ్లీలు ఎంతసేపు అయితే కుక్ చేసుకుంటామో అంతే టైం పడుతుంది, 10 నుంచి 15 నిమిషాలు. ఇలా మనం స్టీమ్ చేసుకున్న తర్వాత ఎంతో పర్ఫెక్ట్ అయిన చిటి చిటి ఇడ్లీలు రెడీ అయిపోతాయండి. ఈ మినీ ఇడ్లీని మీరు మసాలా అంతా యాడ్ చేయని అవసరం లేదు, ఇలాగే తినాలనుకున్నా తినచ్చు. దీనికి కాంబినేషన్గా ఏదైనా కారం చట్నీ అయినా నార్మల్ పల్లీ చట్నీ పెట్టుకుని తినేసేయండి. లేదంటే ఇప్పుడు నేను చూపించే విధంగా కాస్త పోపు పెట్టుకోండి. ఎలాగంటే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు, ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర. వీటిని యాడ్ చేసిన తర్వాత చక్కగా పోపు దినుసులతో పాటు జీలకర్ర కూడా బాగా చిటపట్లాడి వేగిపోవాలండి. వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకుని అలాగే వేసేసుకోకుండా కొంచెం తుంచి యాడ్ చేసుకోండి. అలాగే ఒక ఎండుమిరపకాయని తుంచి వేసేసుకోవాలి. వీటితో పాటు బాగా సన్నగా తరిగిన కొత్తిమీర ఒక గుప్పెడు, ఒక పావు టీ స్పూన్ అంతా కారం పొడి, ఇవి యాడ్ చేసి హీట్లోనే జస్ట్ లైట్గా అలా వేపిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసిన తర్వాత ఇందులోకి కాస్త సాల్ట్, పోపులోకి కొంచెం టేస్ట్ ఉండడానికి సాల్ట్ యాడ్ చేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చిట్టి ఇడ్లీలు వేసేసుకుని కలుపుకున్న తర్వాత దీనిపైన మీకు ఇడ్లీ పొడి కానీ లేదా కంది పొడి, ఇంకా మీకు ఇంట్లో ఏ పొడి ఉన్నా సరే సాంబార్ పొడి లాంటివి కూడా అవి పైన కాస్త యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఇడ్లీ పొడి యాడ్ చేస్తున్నానండి. ఇడ్లీ పొడి అయితే చాలా బాగుంటుంది. సో నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు ఇడ్లీ పొడి యాడ్ చేసుకున్నాను. అలాగే దీన్ని కలిపిన తర్వాత ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ అంతైనా నెయ్యి ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేయడం వల్ల ఓవరాల్ ఈ mini idli టేస్ట్ అనేది ఇంకా పెరిగిపోతుందండి. ఒకవేళ మీకు నెయ్యి ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. అంతే అన్నమాట. ఎంతో ఈజీ అయిన ఇన్స్టంట్ మినీ ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి. వీటిని మీరు నార్మల్గా చేసే idli, దోశ, పూరి ఇంకా ఏదైనా సరే టిఫిన్స్ వాటితో రిప్లేస్ చేసి పొద్దు పొద్దునే చేసి పెట్టి చూడండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు కూడా ఇష్టంగా తింటారు. ట్రావెలింగ్ టైంలో కూడా ప్యాక్ చేసుకుని వెళ్ళడానికి పర్ఫెక్ట్గా ఉంటుందండి. ట్రై చేసి చూడండి. నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.